హిందూపురంలో భారీ మెజారిటీతో దూసుకుపోతున్న నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారికి ఎవరు కూడా ఎదురీత రాలేరని మరొకసారి నిరూపితమైపోయినట్లుగా అర్థమైపోతోంది. ఎన్నికల వేళ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం హాట్ సీటుగా మారింది. హిందూపురం నుంచి ఎవరు విజేతగా నిలుస్తారన్న దానిపై సర్వత్రా చర్చ జరుగుతూనే వస్తోంది. గత నలభై సంవత్సరాలుగా టీడీపీ అభ్యర్థులే ఇక్కడి నుంచి గెలుస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే రెండుసార్లు నందమూరి బాలకృష్ణ గారు గెలిచి హ్యాట్రిక్ సాధిస్తున్నారన్నమాట మనందరికీ తెలిసిందే కదా. అయితే ప్రజలందరినీ కూడా తన ప్రేమానురాగాలతో ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా వారి కష్ట సుఖాల్ని పంచుకుంటున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారే ఈసారి కూడా హిందూపురం నియోజకవర్గంలో డబుల్ హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఖచ్చితంగా వారిది మాత్రమే ఎంతో మెజారిటీతో గెలుస్తున్నారు అంటూ అందరూ కూడా అంచనాలు వేస్తూ ఉన్నారు. ఏదైతేనే నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిచారని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంబరాల్ని అంబరాన్ని అంటేలాగా చేసుకుంటున్నారు. అందరి అంచనాలకు తగ్గట్టుగానే బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గంలో నెగ్గడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషాన్ని నింపేశారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ నందమూరి బాలకృష్ణ గారు మళ్ళీ ఇలా హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవడం అనేది నిజంగా మా అదృష్టం అంటూ ఏపీ ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారట.